కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పడో పదో విడత బొగ్గు గనుల కమర్షియల్ తవ్వకాల వేలాన్ని ఈ రోజు ప్రారంభించారు. దేశీయ బొగ్గు ఉత్పాదకత పెంచి దేశ ఆత్మనిర్భరత సాధన ఉద్దేశ్యంతో చేపట్టిన ఈ వేలంలో అరవై ఒక్క గన్లను బ్లాకుగా పరిగణిస్తారు. ఢిల్లీ వెలుపల ఈ వేలం ప్రారంభించడం ఇదే మొదటిసారి. వీటిలో ఇరవై నాలుగు పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయగా మిగిలినవి పాక్షికంగా ఎక్స్ప్లోర్ చేసినవి. వేలానికి పెట్టిన వాటిలో కోకింగ్, నాన్గా కోకింగ్ కోల్ రెండూ ఉన్నాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంత్రి కిషన్ రెడ్డి పారదర్శకమైన బొగ్గు వేలం విధానం అమలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, మన దేశం ఐదు ట్రిలియన్ డాలర్ల అర్థవ్యవస్థగా మారేందుకు బొగ్గుగన్ల వేలం కూడా తోడ్పడుతోందని అన్నారు. బొగ్గు రంగం అభివృద్దికి కలిసి పనిచేయాలని, బొగ్గు రంగంలో దేశం ఆత్మనిర్భరత సాధించేందుకు కృషి జరగాలని ఆయన పిలుపునిచ్చారు. నైనీ బొగ్గు గనుల్లో సింగరేణి అన్వేషణ చేపట్టే విషయమై తాము ఒడిషా ప్రభుత్వంతో చర్చిస్తామని ఆయన రాష్ట ప్రభుత్వానికి హామీ ఇచ్చారు.
కోల్ మైన్స్ ఏవైతే ఈరోజు యాక్షన్ చేస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వానికి రెవెన్యూ కోసం కాదు, న్యూ కోల్ మైన్ అలాట్మెంట్ విధానాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పారదర్శకంగా నిర్వహిస్తా ఉంది. సింగరేణికి నష్టం జరగకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు సింగరేణికి, సింగరేణి కార్మికులకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందనే విషయాన్ని నేను మరొకసారి మీ దృష్టికి తీసుకెళ్తూ, తెలంగాణ బిడ్డగా ఈరోజు సింగరేణిని పటిష్టం చేస్తాము, కార్మికులకు న్యాయం చేస్తామనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ.